తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో పురుడు పోసుకున్న తెలంగాణ జర్నలిస్టుల ఫోరం రజతోత్సవాలను జయప్రదం చేద్దామని Telangana working journalist union H143 రాష్ట్ర ఉపాధ్యక్షులు, rajannasiricilla జిల్లా అధ్యక్షులు లాయక్ పాషా పిలుపునిచ్చారు. vemulawada ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో గురువారం వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ జర్నలిస్టు ఫోరం ఆవిర్భవించి మే 31వ తేదీతో 25వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా హైదరాబాద్ జలవిహార్లో నిర్వహిస్తున్న సంబరాల సభకు rajannasiricilla జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు తరలి రావాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ జర్నలిస్టు ఫోరం నిర్వహించిన చారిత్రాత్మక పాత్రను తెలియజేయడం కోసం మే 31న టీజేఎఫ్ రజతోత్సవాలను నిర్వహిస్తుందని తెలిపారు. తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టుల నినాదంతో 2001 మే 31న ఆవిర్భవించిన తెలంగాణ జర్నలిస్టుల ఫోరం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు 2014 వరకు అన్ని వర్గాల ప్రజలను, ఉద్యమ సంఘాలను సంఘటితం చేసిన ఘనత టీజేఎఫ్ అల్లం నారాయణతో పాటు యావత్తు తెలంగాణ జర్నలిస్టుల కృషి అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మహమ్మద్ రఫీ, ప్రధాన కార్యదర్శి ఆయాచితుల జితేందర్ రావు, వీరితో పాటు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
అల్లం నారాయణ నాయకత్వం టీజేఎఫ్ టీజేఎఫ్ జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టులు అనే నినాదంతో తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఆవిర్భవించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్ కేంద్రంగా జలవిహార్లో ఈ నెల 31న తెలంగాణ జర్నలిస్టు ఫోరం రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు rajannasiricilla జిల్లాలోని అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున జర్నలిస్టులు తరలిరావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈరోజు vemulawada ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. అలాగే 31న పెద్ద ఎత్తున తరలేందుకు సన్నాహ సమావేశం నిర్వహించి జర్నలిస్టులందరినీ ఉత్తేజపరచడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ రజతోత్సవ వేడుకలను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.